Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మీకు ఒక మంచి రీయూస్ ఐడియా అయితే చూపిస్తాను. ఇటువంటి పాడైపోయిన కేబుల్స్ అందరి ఇంట్లో ఉంటాయి కదా, పాడైపోయిన తర్వాత దేనికి పనికిరాదని పడేస్తూ ఉంటాము. అలా చేయకుండా దీన్ని రీయూస్ చేసుకోవచ్చు. ఎలా అబ్బా అనుకుంటున్నారా? అయితే ఇది చూడండి. పనికిరాని ఛార్జింగ్ కేబుల్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మన నెక్ కి సరిపోయే విధంగా అనుకూలంగా కట్ చేసుకుంటున్నాను. ఈ సైజ్ అయితే నాకు ఓకే అనమాట, అందుకు ఈ సైజులో అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నచ్చిన సిల్క్ థ్రెడ్ ఏదైనా కానీ ఒక సిల్క్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఈ థ్రెడ్ ని ఒక ట్వంటీ రౌండ్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వైర్ చివరన ఈ విధంగా గమ్ అప్లై చేసుకొని మనం చేసి పెట్టుకున్న థ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ఇలా అంటించుకోవాలన్నమాట. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ డ్రై అవనివ్వాలి. ఆరిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ గా చుట్టుకుంటూ వెళ్ళాలి. వైరు బయటికి కనపడకుండా థ్రెడ్ చుట్టేసుకోండి. ఇలానే ఈ థ్రెడ్ మొత్తం వైర్ కి చుట్టేసుకోవాలి కంప్లీట్ గా. చూడండి, కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక జంప్ రింగ్ అయితే తీసుకున్నాను. అలాగే సేమ్ సిల్క్ థ్రెడ్ ఒక ఫోర్ లైన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ జంప్ రింగ్ ని ఈ థ్రెడ్ లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. తర్వాత జంప్ రింగ్ ని ఈ విధంగా ఒక రెండు ముళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇలా ముళ్ళు వేసుకోవడం వల్ల జంప్ రింగ్ ఊడిపోతుందనే భయం ఉండదు. ఇలా ముళ్ళు వేసుకున్న తర్వాత కావాల్సిన దారం ఉంచి ఎక్స్ట్రా అది కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత దారం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ జంప్ రింగ్ ని వైర్ కి ఈ విధంగా చివర్లో పెట్టుకోవాలి. తర్వాత గమ్ అప్లై చేసుకోవాలి. గమ్ అప్లై చేసిన తర్వాత సేమ్ సిల్క్ థ్రెడ్ ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఒక టెన్ టైమ్స్ అయితే చుట్టుకోవాలి గట్టిగా ఊడిపోకుండా. ఇలా గమ్ అప్లై చేసి దారం చుట్టుకుంటే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఒక టెన్ రౌండ్స్ అయితే ఈ విధంగా చుట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక సైడ్ ఏ విధంగా అయితే ఇలా జంప్ రింగ్ అటాచ్ చేసుకున్నానో సేమ్ నెక్స్ట్ సైడ్ కూడా అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక హుక్ అయితే తీసుకున్నాను నేను. ఇలాంటి బ్యాక్ హుక్స్ లేకపోతే మీ దగ్గర పాతవి ఏమన్నా ఉన్నా అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ హుక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కకు నెట్టేసి మనము కొత్త ఐటమ్స్ ఏమైనా బయట కొన్నప్పుడు ఇటువంటి ప్లాస్టిక్ షీట్స్ అయితే వస్తుంటాయి కదా, అటువంటి షీట్ కొంచెం తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంట్లో దొరకకపోతే ఇది షాప్ లో కూడా దొరుకుతుంది, ఫైవ్ రూపీస్ ఒక షీట్. ఇప్పుడు ఈ షీట్ పై గమ్ అప్లై చేసుకొని నేను ఈ కుందన్స్ తీసుకున్నాను అనమాట. ఈ కుందన్స్ ని ఒక్కొక్కటిగా ఈ విధంగా నేను ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా అయితే అంటించుకుంటున్నాను. బయట ఆ చైన్స్ అని, ఆ నెక్లెస్ అని, ఆ నెక్ పీసెస్ అని అలా వేలు పెట్టి కొనడం కన్నా ఇలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫ్లవర్ ఈ విధంగా అంటించాను కదా, సేమ్ ఇలానే ఒక ఫైవ్ ఫ్లవర్స్ అయితే అంటించుకున్నాను. కాసేపు పక్కన పెట్టుకోవాలి ఆరడానికి. ఇప్పుడు ఒక ఫైవ్ హెడ్ పిన్స్ అలాగే ఒక ఫైవ్ బీడ్స్ అయితే తీసుకున్నాను. వీటిని ఇలా హెడ్ పిన్స్ లోకి ఇన్సర్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేసేదానికి హైలైట్ ఏమన్నా ఉంది అంటే ఈ బీడ్స్ అనే చెప్పొచ్చు. అంత మంచి లుక్ ని ఇస్తాయి ఇవి. రౌండ్ అయినా పర్లేదు, నా దగ్గర డ్రాప్ షేప్ ఉన్నాయి అందుకే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ని కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్లవర్స్ అన్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా బ్యాక్ తిప్పేసి గమ్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీడ్స్ ఇలా అంటించేసుకోవాలి. సేమ్ మొత్తం ఇలానే అంటించుకొని ఆరడానికి పక్కన పెట్టేసుకోండి. మీరు మా దగ్గర ఈ గమ్ లేదు, ఇంత సైజ్ గమ్ లేదు అనుకుంటారేమో, ఇవి చిన్నవి ఫిఫ్టీన్ రూపీస్ లో కూడా దొరుకుతాయి. గమ్ నేమ్ వచ్చేసి బి సెవెన్ థౌసండ్. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ ఈ విధంగా గమ్ అప్లై చేసి ఒక్కొక్కటిగా అంటించుకోవాలి. ఫస్ట్ మిడిల్ లో ఒకటి, తర్వాత దాని సైడ్స్ ఈ విధంగా అయితే ఒక్కొక్కటిగా అంటించుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్న ఈ నెక్ పీస్ ని వాటర్ లో పెట్టకుండా కానీ వాడుకుంటే చాలా డేస్ అయితే వస్తుందన్నమాట. చెప్పాలంటే వన్ ఇయర్ పైనే వస్తుంది. ఎలా చెప్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ ఇలాంటిది ఒకటి చేసుకొని ఇప్పుడు వరకు వాడుకున్నాను. ఇప్పుడు కూడా నా దగ్గర అది ఉంది. ఫైనల్లీ ఈ నెక్ పీస్ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. దీనికి కాస్ట్ కూడా ఏం ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. ఇది చిన్నపిల్లలైనా ఈజీగా పెట్టుకోవచ్చు. చుట్టూ థ్రెడ్ ఉంది కాబట్టి స్మూత్ గానే ఉంటుంది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి మంచి మంచి ఐడియాలు బోల్డ్ ఉన్నాయి, అన్ని మిస్ కాకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.